శివుడిని అర్చించడానికి ఒక భక్తుడు శివాలయానికి వెళ్ళాడు. ఆలయం వెలుపల ఉన్న ఒక దుకాణంలో అర్చనకు కావలసిన కొబ్బరికాయ, అరటిపండ్లు, కర్పూరం, పువ్వులు, అగరబత్తి, విభూది మొదలైనవి కొన్నాడు. ఈ పూజా సామాగ్రిని ఆ భక్తుడు ఆలయంలో గర్భగుడిలో ఉన్న అర్చకుడికిచ్చి అర్చన చేయమని చెప్పాడు. అర్చకుడు అర్చన పూర్తి చేసి కొబ్బరికాయను రెండుగా పగలగొట్టి విగ్రహం ముందు ఉంచాడు. ఒక అరటిపండును కాస్త గిల్లి దానిని విగ్రహం ముందు ఉంచాడు. ఆ తరువాత అర్చకుడు దైవానికి కర్పూర హారతి ఇచ్చాడు. అప్పుడు భక్తులు శంభో శంకర శంభో శంకర అంటూ చేతులు జోడించి ప్రణామాలు అర్పించారు. తమ ముందుకు కర్పూర హారతి ఇచ్చిన పళ్ళ్యాన్ని తెచ్చినప్పుడు భక్తులు హారతి కళ్ళకు అద్దుకున్నారు. తర్వాత పళ్ళాన్ని అర్చకుడు కొబ్బరికాయ, అరటిపండు ఉన్న చోట పెట్టాడు. అప్పుడు కొబ్బరికాయ, అరటిపండు పరస్పరం దిగులు పడుతూ ఇలా మాట్లాడుకున్నాయి. కొబ్బరికాయ అరటిపండుతో, నన్ను రెండుగా పగలగొట్టి దైవ విగ్రహం ముందు ఉంచారు. నిన్ను గిల్లి విగ్రహం ముందు ఉంచారు. అప్పుడు ఈ భక్తులు మౌనంగా ప్రేక్షకుల్లా చూస్తూ ఉన్నారే తప్ప చేతులు జోడించి నమస్కరించలేదు. దీన్ని నువ్వు గమనించావా? అరటిపండు: బాగానే గమనించాను. అదే భక్తులు కర్పూర హారతి ఇస్తున్నప్పుడు మాత్రం దైవనామాన్ని ఉచ్చరిస్తూ చేతులు జోడించి నమస్కరించారు. ఎందుకని? మనకు లభించని ఈ గౌరవము, ప్రాధాన్యము ఈ కర్పూరానికి మాత్రం ఎందుకు దక్కింది? ఈ విధంగా అవి పరస్పరం మాట్లాడుకోసాగాయి. ఈ సంభాషణాంతరంలో అవి కర్పూరం తనను దగ్ధం చేసుకుని భక్తులకు దైవ విగ్రహాన్ని బాగా దర్శించడానికి దోహదపడింది. ఆ విధంగా తనను తాను ఆత్మత్యాగం చేసుకోవడం వలనే దానికి అంతటి గౌరవ మర్యాదలు లభించాయని తేల్చుకున్నాయి. తన కోసం మాత్రమే జీవించే వ్యక్తి లోకం స్మరించి కీర్తించదు. జనుల హితం కోసం ఎవరు తమను తాము త్యాగం చేసుకుంటారో వారినే స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటాయి అని ఈ కథ యొక్క సారాంశం. అంతే కదా, ప్రజల హితం కోసము వారికి ఏదో చేయాలి అని వారిని వారి త్యాగం చేసుకునే వారు గొప్ప గౌరవ మర్యాదలు పొందుతూ ఉంటారు. ఈ ఈ కథలో కూడా సేమ్ కర్పూర హారతి ఎలా తనను తను త్యాగం చేసుకుందో, త్యాగం చేసుకోవడం వల్ల తన గొప్పదనాన్ని ఎలా పొందింది, కీర్తి ఎలా పొందిందో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాము. చాలామంది గొప్ప వ్యక్తులను మనం చూస్తూనే ఉంటాము. వారు కూడా వారిని వారు నిస్వార్థంగా త్యాగం చేసుకొని వాళ్ళ అన్నీ వదిలిపెట్టుకోవడం వల్ల వాళ్ళు కీర్తించబడుతున్నారు, గొప్ప వ్యక్తులుగా చూపించబడుతున్నారు. ఇదండి ఈరోజు కథ. If you like this video, please like, share and subscribe Chinnu rockbells. మన కథలు ఎలాగున్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీ అభిమానాన్ని మేము మర్చిపోలేము, మీ ప్రోత్సాహాన్ని కూడా మేము మరవలేము. మీ ప్రోత్సాహం మాకు చాలా అవసరం. Thank you very much.